రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ మాఫియా యువతను నాశనం చేస్తూ వారి కుటుంబాలను కూడా చిన్నాభిన్నం చేస్తుందని, ఆ మహమ్మారిని నిర్మూలన చేయాలంటూ ఐద్వా రాష్ట్ర మహిళా కార్యదర్శి విప్పల సావిత్రమ్మ ఆధ్వర్యంలో ఆత్మకూరులో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. నిరసనలో భాగంగా గంజాయి, డ్రగ్స్ మాఫియా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. భోగి పండుగ రోజు దేశమంతా సుఖ సంతోషాలతో ఉండాలని, గడిచిన చెడును మంటల్లో వేయాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నేడు గంజాయి మహమ్మారి దిష్టిబొమ్మను భోగి మంటల్లో దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర మహిళా కార్యదర్శి విప్పల సావిత్రమ్మ, ఆత్మకూరు ఐద్వా నాయకురాలు గుల్జార్ బేగం, పద్మమ్మ, లక్ష్మమ్మ, రైతు సంఘం నాయకులు కృష్ణప్రసాద్, గద్దర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
తీవ్రమైన పరిస్థితి ఉంది. ఈరోజు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు కానీ లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు కానీ గంజాయికి అలవాటు పడుతున్నారు. ప్రభావితం చాలా ఎక్కువగా ఉంది అనేది కూడా చాలా మంది మధ్యతరగతి వాళ్ళు కానీ మేధావులు కానీ చాలా మంది భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా గురవుతున్నారు. గంజ మద్యం కన్నా గంజాయి చాలా ప్రమాదకరమైంది. ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో పెంచలైన హత్య చేయడం కానీ, అలాగే గుంటూరులో మైన ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయినికి గంజాయి అలవాటు చేశారని డాక్టర్లు పరీక్షలో తేలితే వాళ్ళ అమ్మ సూసైడ్ చేసుకోవడం జరిగింది, అవమానం భరించలేక. అలాగే ఏకంగా కడప జిల్లాలో ఒక ఎమ్మెల్యే కొడుకు డ్రగ్స్ కు పట్టుబడ్డాడు హైదరాబాద్ లో. డ్రగ్స్ ఎంత ప్రమాదకరంగా ఉందనేది కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుస్తుంది. ఈ డ్రగ్స్ ను నివారించకుండా అరికట్టకుండా ఉంటే మాత్రము ఇది చాలా ప్రమాదకరము. ఈరోజు దేశ భవిష్యత్తు కూడా చాలా ప్రమాదకరమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం చెప్తుంది, మేము గంజాయిని అరికడతాము, గంజాయిని అరికడతామని. ఇటు తోడు దొంగల్లాగా అటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏమనకుండా ఇప్పుడు మాత్రము ప్రతిపక్షంలో ఉన్నా కానీ డ్రగ్స్ పైన కానీ మాత్రం ఏమాత్రం మాట్లాడడం లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన చర్యలు తీసుకుంటామన్నారు, ఎక్కడ కూడా చర్యలు తీసుకున్న విషయం లేదు. అందుకని ఇప్పటికైనా కానీ గంజాయిని అరికట్టకపోతే గనక రాష్ట్ర భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది. అలాగే ఈ రోజు గంజాయికి అలవాటు పడిన తర్వాత పిల్లలు మానసికంగా కానీ పేరెంట్స్ కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించాలి. ఈ రోజు ఐద్వా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ గంజాయికి భవిష్యత్తులో రా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు, ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టాలి.
గంజాయిని అరికట్టాలి.
యువత భవిష్యత్తును కాపాడాలి.
గంజాయిని అరికట్టాలి.
ఓకే.